రాయల వారి కాలంలో అడపంగారు అనేది పెద్ద హోదా. ఒక విధంగా వాణిజ్య శాఖ మంత్రి, అలాగే ఇంకో విధంగా విదేశాంగ మంత్రి, మరో విధంగా రక్షణ మంత్రి పాత్రను పోషించేవాడు. అడపంగారంటే రాజుకు తాంబూలాన్ని అందించేవాడనేది సరైన అర్థం కాదు. చాలామంది అదే అర్థం చెప్తారు. విదేశీ వ్యాపారులతో, పాలెగాళ్లతో, సామంత ప్రభువులతో, మతాధిపతులతో, కవి పండితులతో రాజుకు సఖ్యత కుదర్చడం, వారితో రాజుకి ఒప్పందాలు కుదర్చడం, ఈ ఒప్పందాలకు సూచనగా రాజుగారితో తాంబూలాలు ఇప్పించి సభా గౌరవం కలిగించటం ద్వారా ఆ ఒప్పందాన్ని సభకు తెలిసేలా చేయటం ఈ తాంబూల సభా గౌరవం వెనక ఉన్న పరమ ప్రయోజనంగా మనకు కనిపిస్తుంది. వాణిజ్యం పెంచేలా పాలించాలని కృష్ణరాయ ఆముక్త మాల్యదలో అనటాన్ని దృష్టిలో పెట్టుకుంటే అడపంగారి ప్రయోజనం ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇంతటి ప్రాముఖ్యం కలిగిన పదవి కాబట్టే తనకు నమ్మకస్తుని అడపంగారిగా నియమించుకొని ఆయనకు మండలాధిపత్యం ఇచ్చే విధానాన్ని శ్రీకృష్ణదేవరాయలే ప్రారంభించారు. తంజావూర్ మధుర పాలకుడిగా కూడా వ్యవహరించిన విశ్వనాథ నాయకుడు కృష్ణదేవరాయల వద్ద అడపంగా ఉండేవాడు అని ఆంధ్రుల చరిత్ర సంస్కృతి గ్రంథం 2లో కంభంపాటి వారు రాశారు. రాయల అనంతరం మధుర జింజీ రాజ్యాలు నాయకరాజుల పాలన వర్ధిల్లాటానికి విశ్వనాథ నాయకుడే కారకుడే. మెడ్రాసు నుంచి మనం తిరువన్నామలై వెళ్తుంటే ఈ చింజి తగులుతుంది మనకు. తాంబూలం ఇవ్వాలంటే తాంబూలాలు ఇచ్చా తన్నుకు చావండి అంటాడు అగ్నిహోత్రావధానం నొలక అగ్నిహోత్ర తాంబూల నేను అన్నట్టు ఆయన కూడా చెప్పారు. తాంబూలాలు ఇచ్చేసా తన్నుకు చావండి అంటాడు నొలక అగ్నిహోత్రావధానులు. గురజాడ వారి కన్యాశుల్కం నాటకం. ఈ అగ్నిహోత్రావధానం 60 ఏళ్ల ముసలికి 8 ఏళ్ల పిల్లలు కట్టబెట్టేందుకు తాంబూలాలు ఇచ్చినంత పని చేసేశారు. ఒక్క రాజుగారు కవినో యోధుడినో సామంతుడినో తాంబూలం ఇచ్చి గౌరవించడం అంటే దాని వెనక చాలా తతంగా ఉంటుంది. ఎలాగో చూడు. మేఘవత్తిపురంలో, ఈశ్వరపురంలో, కారటీపురంలో పండిన ఒక్కల్ని తెప్పించి రాజు సమక్షంలో వాటిని ఉడికిస్తా.
ఒక్క కాయలు కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు ఉడికించి ఆరబెట్ట. మామిడి తొడిమ రసం, గంధం పొడి, కర్పూరం కలిపిన నీళ్లలో వాటిని నానబెట్ట. పైన పొరను చెక్కి నీడన ఆరబెట్ట. రాయలవారు శుచిగా స్నానం చేసి తాంబూలాధికారి అడపంగారిని పిలిచి తాంబూల ప్రదానానికి సిద్ధం చేయిస్తారు. ఏడాది కన్నా ఎక్కువ వయస్సు గల తీగ నుండి పెద్దవిగా తెల్లగా లేతగా ఉన్న తమలపాకులు తీసుకొని వాటి మీద రాజుగారు నదీ జలం తల్లి సంప్రోక్షణ చేస్తారు. వివిధ ఆకారాల్లో తాంబూలం మడపగల నిపుణుల్ని పిలుస్తారు. ఆకుల తొడిమల్ని కొసల్ని తీసేసి మధ్య ఈనె దగ్గర చీలుస్తారు. శైలోదకలు సన్నీళ్లతో తడిపిన మంచి ముత్యాల భస్మాన్ని ఆకులకు రాసి మామిడి వాసన కలిపి మలయాచలంలో పుట్టిన శ్రేష్టమైన పచ్చకర్పూరాన్ని గంధం పొడిని తగు మోతాదులో ఆకుల మీద ఉంచుతారు. కస్తూరి శశితక్కోలం జాతీఫల సుచూర్ణకం ఖదిరక్వాధచూర్ణం కస్తూరి తక్కోల మిశ్రిత శ్రీఖండ కల్క సంయుక్తం కర్పూర రజ సమన్వితం మేళయిత్వా సమ్యక్ భాగై గుళికా కల్పితా శుభ. కస్తూరి తక్కోలం జాజికాయ కాచు వీటిని కూడా ఈ ఆకుల మీద ఉంచి అందమైన ఆకారాల్లో మడుస్తారు. తాంబూలాన్ని ఏ హోదా కలిగిన వ్యక్తికి ఇస్తున్నారో ఆ స్వీకర్త హోదాని ప్రోటోకాలును బట్టి ఎన్ని ఆకులు వెయ్యాలి, ఎన్ని ఒక్కలు పెట్టాలి లాంటి నియమాలుండేవి. దేవాలయం శుభ్రపరిచే వాళ్ళకి, మంగళవాద్యకారులకు, పూజారులకు ఇలా ప్రతి ఒక్కరికి ఎన్ని ఆకులు ఎన్ని ఒక్కలు అని నిర్దేశిస్తూ రాసిన శాసనాలు కూడా ఉన్నాయి. 2 తాంబూలాల గౌరవం. ప్రాచీన సంస్కృత సాహిత్యంలో తాంబూల గౌరవానికి సంబంధించి అనేక ఉదంతాలు కనిపిస్తాయి. శ్రీహర్షుడు రాజాశ్రయం పొందాలని ప్రయత్నించినప్పుడు మనసులో తాంబూలద్వయమానందనంచ లభతే కావ్య కుబ్జేశ్వరాత్ అని తనకు కన్యాకుబ్జ ప్రభువు నుండి తాంబూల ద్వయం గౌరవం దక్కాలని మనసులో అనుకున్నాడు. తాంబూల ద్వయం అంటే పండు తాంబూలం, శాలువా ఇలాంటి గౌరవాలు ఒక్కటిగా ఇవ్వరు.
రెండు పళ్ళు, రెండు తాంబూలాలు, రెండు శాలువాలు అలా రెండు రెండుగా కప్పాలి ఇవ్వాలి. బహుశా గౌరవం పొందే వ్యక్తి అతని భార్యకి కలిపి రెండు గౌరవాలు ఇచ్చేవారు. రెండు శాలువాలు అనేదే దౌశాలువ, అదే దుశ్శాలువ అయ్యింది. దౌ అంటే రెండు కనుక దౌశాలువ అయ్యిందని పండితులు చెప్తారు. దౌశాలువ కాగా లాగానే తాంబూల ద్వయ గౌరవం ఇచ్చే ఆచారం కూడా ఉండే కనుక బీడా ఎత్త, బీడా అనేది బీడం తాంబూలానికి పర్షియన్ రూపం. హిందీలో బీడా ఉత్తాన్ అంటే తాంబూలం తీసుకొని కష్టసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేస్తానని ప్రతిజ్ఞ చేయటం. దీన్నే తెలుగులో బీడా ఎత్తటం అంట. వీరతాంబూలం అని మనవాళ్ళు అన్నది కూడా దీన్నే. రాయలవారి ఈ విధానాన్ని మొఘల్ పాలకులు, సుల్తాన్లు కూడా పాటించారు. విజయనగర కాలంలో ఇది ప్రధానమైన ఆచారం. ఇప్పుడు సుపారీ అంటున్నారు. ఎవరు? విలన్లు ఎవరినైనా చంపడానికి డబ్బులు ఇవ్వడానికి సుపారీ. దసరా రోజున ఆయుధ పూజ చేసే అలవాటు వెనుక ఈ వీరతాంబూలం పాత్ర ఉన్నది. వానల వల్ల యుద్ధాలకు అనుకూలత తక్కువ కాబట్టి సైనిక శక్తి సమృద్ధం చేసుకోవటానికి రాజులకు కావలసిన విరామం వానాకాలంలో ఉంది. వానలు వెనకబట్టగానే యుద్ధ భేరీ భాంకార మార్మోగుతాయి. విజయదశమి నాడు ఆయుధ పూజ చేస్తారు. రాజు తన సైనిక బలగాన్ని సమీక్షించుకుంటాడు. తగిన వ్యూహాన్ని రూపొందించుకొని యుద్ధానికి బయలుదేరేందుకు విజయదశమిని ఒక ముహూర్తంగా ఎంచుకుంటారు. వీరాధి వీరులైన సైనికులు సమావేశపరుస్తారు. వీరతాంబూలం ఇచ్చి వారి నుండి విజయం సాధించగలనని వాగ్దానం తీసుకో. అలా రాయల వారిచ్చిన తాంబూలాన్ని స్వీకరించిన వీరుడు రాయల వారికి ఇచ్చే వాగ్దానమే బిడాయత్త. పాన్ బిడా అంటాం మనం దాన్ని. వారాంగనలకు తాంబూల గౌరవం. విదేశ రాయబారులు తమ కొలువుకు వచ్చిన ఆనాటి రాజులు మర్యాదకై వీజ్యం తాంబూలములిచ్చే తమ ఎదిరికి ప్రియాప్రియలు మనసులోని మరుల ఒక్క లాకులతో తెలిపిరి అని ఆనాటి విదేశీ యాత్రికుడు విజయనగర సామ్రాజ్యం తాంబూల గౌరవం ఎలా ఉండేదో శ్రీ భావరాజు కృష్ణారావు గారు ఆంధ్రదేశము విదేశీ యాత్రికుడు అనే గ్రంథంలో అబ్దుల్ రజాక్ వ్రాసినట్లు తెలిపారు. ఆనాటి వారాంగనలకి ఎంత సామాజిక గౌరవం ఉండేదో, వాళ్ళ భోగభాగ్యాలు ఎంతటివో ఆముక్తమాల్యద కావ్యంలో కృష్ణదేవరాయలు స్వయంగా ఇలా రాశారు. ఎట్టి అరుణైన గులము తెలియ ప్రభుత శరి పల్లవుడు పేదవడిన నేంద నృపతి వెలియం తి పురముగా నిన్న మెల్లగా బాసంకుటి చెప్పవలతుం పతులన్ పద్మముకు. ఎత్తి నరునైన గులము తెలియ తెలియ ప్రభుత సిరి పల్లవుడు పేద వడిననేంద నృపతి వెలియంతి పురముగా ఎన్న మెలగ బాసకృతి చెప్పవలంతుల పద్మముఖు.
మధ్యాహ్నం అలాగే
వారాంగనులు తమ దగ్గరకొచ్చినప్పుడు విటుడు ధని కూడా కాదా అనేది కాకుండా వాళ్ళ యోగ్యతను బట్టి ఆదరించేవారు.
పాయింట్ కదా కాకుండా లేకుండా
ఒకవేళ తమ దగ్గరకు వచ్చిన డబ్బంతా పోగొట్టుకొని బికారులైన వాళ్ళ జాలితో చేరదీసే వాళ్ళే కాదు, ఈసరించే వాళ్ళు కాదు. ఈ వారాంగను నృపతి వెలయంతిపురముగా ఎన్న తగినవా అంటే రాణివాసపు స్త్రీలకు ఎంత గౌరవం వాళ్లకు కూడా అంతే. ఈ వేశ్యల నుండి వసూలు చేసే పన్నులన్నీ కలిపి 12,000 పణాల వరకు ఉండే. ఈ డబ్బు రాజధాని నగరం రక్షక భటుల జీతభత్యాలకు సరిపోయే. అంతటి ప్రభుత్వ ఆదాయాన్ని కారకులైన వాళ్ళకు సభా గౌరవాలు సహజం. వీళ్ళు వారాంగనలైనా పరువు గలవారని బాగా చదువుకొని కావ్యరచన కూడా చేయటంలో నేర్పు పాండిత్యం ఉన్నవాళ్ళు. ఆముక్తమాల్యద మొదటి ఆశ్వాసం 60వ పద్యంలో రాయలు స్వయంగా రాశారు. రాయల యుగంలో సంగీత నృత్య కళలను పోషించడం అంటే పరోక్షంగా వారాంగనలను పోషించి సంగీత నృత్యాది కళలలో ప్రతిభావంతులైన స్త్రీల తాంబూల గౌరవమే కాక వాళ్ళు సభామందిరం రాజు జతట తాంబూల సేవనం చెయ్యటానికి అనుమతి ఉంది. ఇంతటి మహాగౌరవం ప్రధానమంత్రికి కూడా ఉండదు.
నిజానికి ఈ సభా గౌరవం లేదా తాంబూల గౌరవం సంగీతాది నృత్య కళాకారులకు ఇచ్చేదే. ఈ తాళాకారులు వారాంగన స్త్రీలలో ఉండే వారా రోజుల్లో కాబట్టి సభా గౌరవాలు వాళ్ళకి దక్కి. 16, 17 శతాబ్ది దాకా అగ్రవర్ణాల స్త్రీల సంగీత నృత్య కళాపారీణులు విశేషంగా ఉండేవారు కాదు, అంటే తక్కువ ఉండేవారు. నృత్యాన్ని ఒక దేవదాసి కళ, వారాంగన వృత్తి అనేవాడు. కూచిపూడి కళాకారులుగా కేవలం పురుషులే ఉండాలన్న నిబంధన నిన్న మొన్నటి దాకా ఉంది. ఇప్పుడు సంగీత నాట్యాల పట్ల పురుషుల కన్నా స్త్రీలే ఎక్కువ ఆసక్తి చూపిస్తూ సమీప భవిష్యత్తులో పురుష వేషాలను కూడా స్త్రీలే వేసే రోజులు వచ్చిన ఆశ్చర్యమేం లేదు. ఆ రోజుల్లో ప్రభువులు పన్ను కట్టేవాళ్ళని హక్కున చేర్చుకునేవారు. ఈ రోజుల్లో పన్ను ఎగవేతదారులకు ఎక్కువ రాజాదరణ. ఒకే రాజు 700 మంది రాణులు. అబ్దుల్ రజాక్ ఆనాటి విదేశీ యాత్రికుడు రాయల అంతఃపుర జీవన స్థితి గురించి ఆ నోటా ఈ నోటా విన్నవి కొన్ని, తాను స్వయంగా చూసినవి కొన్ని కలిపి వ్రాసిన విశేషాలు ఆనాటి సాంఘిక చరిత్రకు కొంతవరకు తాంబూలం నమలటం వల్లను లేక తమలపాకుల గుణం వల్లను కర్ణాటక భూపాలుడైన రాయలవారు అంతఃపురంలో ఇంచుమించుగా 700 మంది రాణుల్ని ఉంపుడు కత్తెల్ని భరిస్తుంది. అంతఃపురంలోకి 10 ఏళ్ల దాటిన మగపిల్లల్ని సైతం అనుమతించేవాళ్లు కాదు. ప్రతి ఉంపుడు కత్తెకి ప్రత్యేకంగా వేరువేరు వసతులు, పరిచారకులు, దాసదాసీ జనం ఉండే. ఇద్దరు రాణులు లేదా ఇద్దరు ఉంపుడు గత్తలు కలిసి ఒకే ఇంట్లో ఉండేందుకు వీలు లేదన్నట్టు అందరికీ వేరు వేరు ఇల్లు. ఆ విశాల రాజ్యంలో ఎక్కడైనా ఆడపిల్ల అందంగా ఉంటే వెంటనే రాయలవారు ఆమె తల్లిదండ్రుల్ని ఒప్పించి తగిన డబ్బిచ్చి మహావైభవంగా తెచ్చి అంతఃపురంలో చేర్చేవారు. మల్లీశ్వరి సినిమా కథ కూడా రాణి వాసంలో చేరాక ఆమె ఇంకా బయట ఎవరి కంటా పడదని అబ్దుల్ రజాక్ రాసి. ఇదంతా చదువుతుంటే నేను చెప్పినట్టే చెప్పాడు. మల్లీశ్వరి సినిమా కథ గుర్తుకొస్తుంది. మొత్తం మీద 700 మంది స్త్రీల ఒక్క మగాడు ఎలా నిభాయించుకొచ్చాడంటే అతడు వేసుకున్న శృంగార తాంబూలం మహిమే అని అబ్దుల్ రజాక్ ఈ కథనాన్ని కొసమెరుపుగా రాశాడు. రాజు వెడలి వరాంగన ఇంటి. రాజుగారు ఓ రాత్రిపూట భోగందారి ఇంటికి బయలుదేరాడు. అప్పుడు ఆయన అలంకారం ఎలా ఉంటుందో ఓ పద్యం, దాని భావం: పన్నీరు కలిసిన కస్తూరి పూసుకొని, పొడవైన కుచ్చు టోపీలు, చెవులకు పెద్ద ముత్యాల పోగులు, కంఠానికి ముత్యాల ఎర్రంచుగల తెల్ల వస్త్రాలు ధరి, బంగారు పిడికత్తి చేత్తో పట్టుకొని నడుస్తుంటే అడపకత్తె తాంబూలాలు అందించడం. తాంబూల సామగ్రి పెట్టుకునే పెట్టి రాయలసీమలో బొడ్డులో దోపుకుంటారు సంచి. ఆ సంచిలో తాంబూలానికి కావాల్సిన ఎర్ర సంచి అది. అన్ని అరలుంటాయి, అన్నీ ఒక్కొక్క దానిలో పెట్టి వస్తుంటే తలారు బాడీ గార్డ్స్ ముందు వరకు నడవగా భోగం దారి ఇంటికి బయలుదేరాడు రాజుగా. అది ఇదేదో గోడ దూకి వెళ్ళే వ్యవహారంగా పబ్లిక్. రాజుగారు వేశ్యని కలవటానికైనా ప్రోటోకాల్ ఉండాల్సిందే. జెడ్ కేటగిరీ రక్షణ ఆయన చుట్టుముట్టి ఉంటుంది. పెద్దన తిమ్మనలకు తాంబూలం. మంచి ప్రబంధాలు రాయమని కోరు కృష్ణదేవరాయలు అల్పసాని పెద్దలకు ముక్కు తిమ్మన ఒకేసారి తాంబూలాలు ఇచ్చాడని రాయవాచకం. అడిగిందే తడువుగా తిమ్మనగా చకచకా పారిజాతాపహరణం ప్రబంధాన్ని ముగించి ముందే ఇచ్చారు. పెద్దన గారిలా కాకుండా లలితమైన పదాలతో కోమల భావాలు పారిజాతాపహరణ కావ్య రచన చేసి ముక్కు తిమ్మన ముద్దు పులకులు పలుకులుగా ఆయన్ని సమకాలికులు కూడా మెచ్చి ఆంధ్ర కవితా పితామహుడుగా ప్రసిద్ధుడైన అలసాని పెద్దనగారు మాత్రం తాంబూలం పుచ్చుకున్నాడు కాని రచన పూర్తి చేయలే. గజపతుల మీద రాయల వారు విజయం సాధించాక కూడా ఆయన రచన పూర్తి కాల. మధ్య మధ్య రాయల వారు ఎందాకా వచ్చింది మీ రచన అని గుర్తు చేస్తూనే ఉండే. ఒకరోజు రాయల వారు మరీ గట్టిగా నిలదీసి అడిగారు. దానికి కవిత్వం రాయవడం అంటే మాటలా ప్రభు అన్నట్టుగా పెద్దనగారు చెప్పిన విసుగు పద్యం. కవిత్వం రాయాలంటే కవులకు కావలసిన సామగ్రి పట్టి ఇందులో పెట్టారు. నిరుపహతి స్థలం రమణీయ ప్రియదూతిక తెచ్చి ఇచ్చు కప్పురపు విడం ఆత్మకింపైన భోజనం ఉయ్యల మంచం మెప్పు ఉప్పు తప్పెరగు రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తములు దొరికినగా ఊరక కృతులు రచయింపు మటన్న శక్యమే అన్న. ఎప్పుడు పడితే అప్పుడు కవితను రాదయ్యా. అన్ని సౌకర్యాలు ఉన్న సురక్షితమైన వ్యక్తిగత ఛాంబర్ ఆత్రేయకు ఒక ప్రత్యేక హోటల్లో ఒకటి రెండు రూములు ఉండేవి. అందులో ఉంటే తప్ప ఆయన కవిత్వం వచ్చేవి. నిరుపతి స్థలం ఆ పైన ఉయ్యాల మంచం. ఒప్పు తప్పు తెలిసిన కవిత్వాన్ని ఆస్వాదించగల రసికులు బేష్ బేష్ అనేవారు.
ఊహ తెలుసుకోగలి చెప్పింది రాసినట్టు చెప్పింది చెప్పినట్టు రాసే రాజసగాళ్ళు కావు. అన్నింటికీ మించి పాఠకోత్తములుండాలి. అప్పుడే పారవశ్యంతో కవిత్వం ముబ్బి వస్తుంది. తనంతట కవి ఆముక్తమాల్యదకర్తదే కృష్ణదేవరాయ. ఆయనకు కవిత్వం రాయటం అంటే ఏమిటో వివరించాల్సిన అవసరం లేదు. కానీ ఈ పద్యంలో తనకన్నా వేగంగా కృతి పూర్తి చేసి నంది తిమ్మన గారికి ఉన్నన్ని సౌకర్యాలు తనకు లేవనే అధిక్షేపం కూడా ఉంది. ఎందుకని ఆయన భార్య తరఫు నుంచి వచ్చినటువంటి వాడు కనుక దాని రాయల వారు అర్థం చేసుకోగలని పెద్దన నమ్మకమని పూర్ణచందు భావం. రాయల భార్య తిరుమల దేవికి అరణం అంటం వచ్చిన నంది కవి తిమ్మన కాబట్టి రాణివాసంలో ఆయన అన్ని భోగాలు అనుభవి ఆయనకున్న ప్రైవసీ పెద్దన గారికి ఉండి ఉండకపో. ఆ అక్కసుని పెద్దన గారు ఇలా బయట పెట్టి ఉంటా. మనసు తెలిసిన వ్రాయసగాళ్ళు ఉచితంగా రారు, డబ్బివ్వాలి, ఖర్చులు భరించాలి. కర్పూర విలంబించే రమణీ ప్రియదూతికలు కూడా ఉచితంగా రారు. నిరుపాతి స్థలం అంటే ఎవరూ వచ్చి డిస్టర్బ్ చెయ్యని వ్యక్తిగత ఛాంబర్ కావు. మధ్యతరగతి బ్రాహ్మడి ఇంట్లో ఇలాంటివి అమరే అవకాశం ఉండదా? ఉంటుందా? ఉండదు. రాణిగారి మద్దతున్న ముక్కు తిమ్మన గారి ఈ సౌకర్యాలన్నీ కూడా అంది ఉంటాయి. ఈ విషయాన్ని రాజుగారి తెలియ చెప్పడం ఈ పెద్దన గారి చాటువుకు పరమప్రియం. ఆడ తాంబూలం, మగ తాంబూలం. ఆతడావాత పరంపరా పరిమళ వ్యాపార లీలాంజనాన్వితమిచ్చోట లీలంజనానిత్త అన్వితమిచ్చోట చేరబోయి కనియన్ విద్యుల్లతా విగ్రహం శతపత్రేక్షణ చంచరీక చకురం చంద్రాస్య చక్రస్థని నతనాభిన్ నవలాన్ ఒకనొక మరున్నారీ శిరోరత్. ప్రవరుణ్ణి వరూధిని కలిసింది తాంబూలమే. వాళ్ళిద్దరినీ కలిసి ఎలా దారి తప్పి తిరుగుతున్న ప్రవరుడి ముక్కు పటాల పరిమళ భరితమైన ఒక సువాసన స్వరం. ఆ పరిమళాన్ని బట్టి దూరంగా ఎక్కడో ఒక స్త్రీ ఉన్నదని గ్రహించాడు. ఆడమనిషి పొలుపు తెలిపే గాలి అతనికి సోకి. ఆ పరిమళం ఎక్కడిదో వెతుకుతూ వెళితే వరూధిని అతని కంటబడి తరువాత అతన్ని ఆమె వలచి వెంటపడడం, అతను తప్పించుకోవడం, ఓ గంధర్వుడు డూప్లికేట్ ప్రవరుడుగా రావడం, ఈ కథంతా మనకు తెలుసు.
అతడు చల్లని పిల్లె తమ్మరల మీదుగా అలలలుగా అలలు అలలుగా వస్తున్న ఆ తాంబూల పరిమళాన్ని బట్టి వెతుకుతూ ముందు కదలగా ఎదురుగా మెరపు తీగలాంటి యువతి విరబూసిన పువ్వుల్లాంటి కళ్ళ తుమ్మెదల దండు తీరాయా అన్నట్టు పొడవాటి నల్లటి కురుల అందంగా వెలిగిపోతున్న ముఖంతో గర్వంగా చక్రాల్లా వంపు తిరిగిన వక్షోజాలం వడులు తిరిగిన లోతైన నాభి కలిగి మరో లోకం నుంచి దిగి వచ్చిందా అనిపించే ఆ వనితామణి వరూధిని చూశారు. అలా తాంబూలం వరూధుణ్ణి ప్రవరుల్ని కలిపి మృగమద సౌరభ విభవ ద్విగుణిత ఘనసార సాంద్ర వీధి గంధస్థగితేతర పరిమళమై మగువ పలుపు పులుపు తెలుపు మగువ పులుపు తెలుపనొక్క మారుతము వలసని. మృగమద సౌరభ విభవ ద్విగుణిత ఘనసార స్త్రీలు వేసుకునే తాంబూలంలో ఉంటు అంటే ఆడవాళ్ళు వేసుకునే తాంబూలంలో కస్తూరి 2 పాలు, పచ్చకర్పూరం 1 పాలు. మగవాళ్ళు వేసుకునే తాంబూలం కస్తూరి 1 పాలు, పచ్చకర్పూరం 2 పాలు. కస్తూరి లైంగిక వాంఛని రెచ్చగొట్టు, కర్పూరం పునఃసమాగాన్ని పురికొల్పేదిగా పనిచేస్తుంది. అందుకని స్త్రీలు రెచ్చగొట్టే కస్తూరి ఎక్కువగా, పురుషులు సమర్థతను పెంచే పచ్చ కర్పూరాన్ని ఎక్కువగా వాడు. అంతేకాదు, ఎక్కువ కస్తూరితో తాంబూలం వేసుకుంటే పురుషుల్లో శీఘ్రస్ఖలనం ఏర్పడుతుంది కూడా. అది స్త్రీలకు వర్తించ. స్త్రీ వీటిలో కస్తూరి పాళ్ళు ఎక్కువగా, దాన్ని వేసుకున్న స్త్రీ నోటి కస్తూరి పరిమళం చాలా దూరం వరకు వ్యాపించి ప్రవరుడు గుర్తుపట్టింది దాన్ని. మగ తాంబూలానికి ఆడ తాంబూలానికి తేడా అది రసికులకు మాత్రమే తెలుసు. ప్రవరుడు ఏకపత్ని వ్రతుడే కాని అరసికుడని పెద్దనగారెక్కడా చెప్పరు. ప్రవరుడి భార్య గుండెడు అన్నాన్ని ఒంటి చేత్తో వండి వార్చగల దిట్టే అయిన భర్తను మురిపించగల నాయికే. ప్రవరుడు ఏకపత్ని వ్రతుడు కాగలగటం అందుకు. వీధుల్లో పోకిరి. కందుకూరి రుద్రకవి 1480 1560 కాలం కృష్ణదేవరాయల ఆస్థానం అష్టదిగ్గజ కవుల్లో ఒకడు. జనార్దనాష్టకం, దీనికి బాపు గారు చక్కని బొమ్మలేశారు. నిరంకుశోపాఖ్యానం, సుగ్రీవ విజయం, యక్షగానం ఈయన రచనలో ముఖ్యమైన. ఈనాటి ప్రకాశం జిల్లా కందుకూరు చెందిన వీర ఘనసార తాంబూల సౌర ప్రవాహవ గంధవాహ ప్రదోహ మోఘవశ విశాలేక్షణాజన సశాంతుడగు రాత్రుల జరిచించుచుండు నా బ్రాహ్మణుడు. నిరంకుశుడనేటువంటి ఓ బ్రాహ్మణ యువకు రాత్రివేళ వేశ్యా వీధుల్లో తిరుగాడుతున్న వైనాన్ని నిరంకుశోపాఖ్యాన కావ్యంలో చెలది. నిజానికి 500 ఏళ్ల నాటి ఈ వర్ణన చూస్తే ఇప్పటి కొందరు కుర్రాళ్లను చూసి వర్ణించాడా అని మనం ఏదో నాగరికులమని, మన పూర్వులంతా పాతకాయ చింతకాయ పచ్చడి వాళ్ళకేం తెలియదని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ నిరంకుశుడి వేషం అప్పటి ఇప్పటి వాళ్ళని మించిపోదు. పోకిరి సినిమాలో వాడి కంటే మించి. కర్పూరపు తాంబూల సువాసన సన్నగాలి మొలకలతో కూడిన సోకుటం వల్ల కామినులు మోహపరవశులవుతుండగా అతడు రాత్రిళ్ళు వీధుల్లో తిరిగేవాడు. అతని నోట్లోంచి తాంబూల సువాసన ఆ వీధిలో ప్రవహించేది అన్నారు. మెడలో కాలర్ కింద ఒంటి పొర ఎర్ర రుమాల కట్టుకున్నాడు. చల్లడా అంటే సగం తొడల దాకా తొడిగిన గుళిగ కురచలాగు, దీన్ని షార్ట్ అంటూ వేసుకున్నాడు. తొడుక్కుని తాంబూల పరిమళంతో అమ్మాయిని ఆకర్షించాలని తిరిగి పోకిరిగా ఈ నిరంకుశుణ్ణి వర్ణిస్తాడు కందుకూరి రుద్రకవి. ఇప్పటి వాళ్ళకి ఏం తీసిపోయిన వాళ్ళు కాదు 500 ఏళ్ల నాటి కుర్రకారు అని ఈ పద్యం రుజువు చేస్తోందంటున్నాడు పూర్ణచంద్. రాయలవారి దసరా ఉత్సవాల గురించి రేపు.